Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో మునక్కాయ టమాటా ఆలు కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నా. స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో one tablespoon oil oil heat అయ్యాక తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపగుండ్లు ఇవన్నీ ఫ్రై అయ్యాక కరివేపాకు, త్రీ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నా. టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నా. త్రీ టమాటాస్ తీసుకొని కట్ చేసి వేసుకున్నా. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్లో చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. సాల్ట్ వేసుకున్నాను. పసుపు లైట్గా, టేస్ట్ కోసం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, నాకు టమాటా పూర్తిగా ఉడికిపోయింది. ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న ఒక బంగాళదుంపని యాడ్ చేసుకున్నాను. మళ్ళీ మూడు మునక్కాయలను కట్ చేసి వేసుకున్నాను. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. నేను గ్రేవీ కోసం కొన్ని వాటర్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇలా గ్రేవీ గ్రేవీగా కర్రీ. మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసుకున్న తర్వాత ఇలా చూడండి, పూర్తిగా ఉడికిపోయింది మొత్తం మునక్కాయలతో సహా. ఇలా ఉడికిపోయిన తర్వాత కారం రుచికి సరిపడినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అంతే అండి, మనకి టమాటా మునక్కాయ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.